అఖండ టూ సినిమా నైజాంలో బ్రేక్ ఈవెన్ అయిపోయింది. సాధారణంగానే ఈ సినిమా మొదటి మూడు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అవుతుంది, ఆ తర్వాత వచ్చేవన్నీ లాభాలు అనుకున్నాము మేము. నందమూరి అభిమానులం ఖచ్చితంగా ఇది జరుగుతుంది అనుకున్నాం. కాకపోతే కొంతమంది కుట్ర పన్నారు ఈ సినిమా మీద. ఉద్దేశంగా కావాలనే బెనిఫిట్ షోకి టికెట్లు కొనుక్కొని వెళ్ళినటువంటి కొంతమంది ఇతర హీరోల అభిమానులు సినిమా అద్భుతంగా ఉన్నా బాగాలేదు బాగాలేదు అని ప్రచారం చేశారు. అంతేకాకుండా కొంతమంది యూట్యూబర్స్ నెగిటివ్గా తమ్నేళ్ళు పెడితే కానీ, నెగిటివ్గా చెబితే కానీ వ్యూస్ రావు అనుకునేటువంటి కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళు కూడాను కావాలనే ఉద్దేశంగానే ఈ సినిమా గురించి చెడ్డగా చెప్పారు. ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేస్తే ముఖ్యంగా బాలీవుడ్ వాళ్ళు, బాలీవుడ్లోని కొంతమంది కూడా పనిగట్టుకొని ఈ సినిమా గురించి బ్యాడ్గా ప్రచారం చేశారు. కారణం ఏమిటి అంటే ఇప్పుడే మన తెలుగులో నుంచి చాలామంది పాన్ ఇండియా స్టార్లు తయారయ్యారు. నాకు తెలిసి ఇప్పుడు బాలీవుడ్ కంటే మన టాలీవుడ్లోనే చాలామంది పాన్ ఇండియా స్టార్స్ ఉన్నారు. ఉదాహరణకి మనం మాట్లాడుకుంటే number one pan India star Prabhas మన తెలుగువాడు, ఆ తర్వాత అల్లు అర్జున్ మన తెలుగువాడు, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ మన తెలుగువాడు, ఆ తర్వాత రామ్ చరణ్ మన తెలుగువాడు, ఆ తర్వాత అఖిల్ మన తెలుగువాడు. ఈ విధంగా తీసుకుంటే చాలామంది పాన్ ఇండియా స్టార్లు మన తెలుగులో నుంచినే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఉదయించాడు అరవై సంవత్సరాలు దాటిన తర్వాత అద్భుతమైన పర్ఫార్మెన్సులు ఇచ్చి, అద్భుతమైన నటనను కనబరిచి, అద్భుతమైన ఫైట్స్ చేసి, జార్జిలా లాంటి మంచు కట్టినటువంటి ప్రదేశాల్లో కూడా అద్భుతంగా నటించి మన నందమూరి బాలకృష్ణ ఇప్పుడు ఇప్పుడు మరొక పాన్ ఇండియా స్టార్గా అవతరించాడు. ఇది ముందుగానే పసిగట్టారు బాలీవుడ్ వాళ్ళు. ఇంకొక పాన్ ఇండియా స్టార్ కూడా తెలుగులో నుంచి వస్తే కష్టం, అది నందమూరి బాలకృష్ణ లాంటి నవరస నట సామ్రాట్ వస్తే మరీ కష్టం అని చెప్పేసి భయపడి సినిమా స్టార్టింగ్ ఇంకానే నెగిటివ్ ప్రచారాలు మొదలుపెట్టారు. ఇంకా రాజకీయ శత్రువులు కూడాను కామన్గానే నెగిటివ్గా ప్రచారం చేశారు. ఎందుకంటే బాలకృష్ణ ఎమ్మెల్యేగాను ఉన్నాడు కాబట్టి రాజకీయ శత్రువులు ఉండడం సర్వసాధారణం. ఒక పక్క రాజకీయ శత్రువులు, ఒక పక్క వేరే హీరోల అభిమానులు, ఇంకొక పక్క బాలకృష్ణ సినిమాని తొక్కేయాలి తొక్కేయాలి అని కుళ్ళుతో ఉర్రూతలు ఊగుతున్న వాళ్ళు.
వాళ్ళకెందుకంత కుళ్ళు, ఎందుకంత కసి అంటే వరుసగా ఇది ఐదవ సినిమా. మొదటి cinema Akhanda super duper hit, ఆ తర్వాత వచ్చిన వీరసింహారెడ్డి హిట్, ఆ తర్వాత వచ్చిన భగవంత్ కేసరి ఇండస్ట్రీ హిట్, ఆ తర్వాత వచ్చిన డాకు మహారాజ్ హిట్. ఈ విధంగా Nandamuri Balakrishna hit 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 అంటూనే ఉంటే చాలామంది కుట్రలు పన్నారు. అయినా వాళ్ళ కుట్రలన్నింటినీ తప్పించుకొని బ్రేక్ ఈవెన్ దిశగా నైజాం వెళ్ళింది. ఇంకా మిగతావి కూడాను బ్రేక్ ఈవెన్ అవ్వడంలో ఎటువంటి భయము లేదు, ఎటువంటి సందేహము లేదు, ఎటువంటి ఆశ్చర్యము లేదు. ఎందుకంటే ఇంకా నాలుగైదు రోజుల సమయం ఉంది. ఆ తర్వాత కూడాను ఎన్నో కొన్ని థియేటర్లలో అఖండ టూ ఆడుతూనే ఉంటుంది. కాబట్టి బ్రేక్ ఈవెన్ కోసం ఏ ఏరియా డిస్ట్రిబ్యూటర్లు భయపడవలసిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇప్పటికీ ఒక నందమూరి అభిమానిగా, ఒక సినీ ప్రేమికునిగా అఖండ టూలో బాలకృష్ణ కనబడిచినటువంటి ఆ నట విధ్వంసానికి ఖచ్చితంగా బ్రేక్ ఈవెనే కాదు, లాభాల బాటలో కూడా ఈ సినిమా నడుస్తుంది అనే నమ్మకం అయితే సంపూర్ణంగా ఉంది. కారణం ఏమిటి అంటే ఎటువంటి ఫైట్స్ పెట్టారు, ఇది తెలుగు సినిమానా, ఇది టాలీవుడ్ సినిమానా, లేకపోతే హాలీవుడ్ సినిమానా అనే రేంజ్లో ఉన్నాయి కొన్ని యాక్షన్ సీన్స్. కాబట్టి ఈ సినిమా గురించి ఎవరైనా సరే నందమూరి అభిమానులు మీ యొక్క హోప్స్ కోల్పోకండి, మీరు నిరుత్సాహపడకండి. బ్రేక్ ఈవెన్ మాత్రమే కాదు, లాభాల బాటలో కూడా నడుస్తుంది. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ సినిమాలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది మంచి పేరు గురించి. ఈ సినిమా తీసినందుకు ప్రతి ఒక్కరూ శబాష్ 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 అంటున్నారు. శత్రువర్గం వాళ్ళు తప్ప మిత్రవర్గం వాళ్ళందరూ శబాష్ అంటున్నారు. సాధారణ అభిమానులు, సర్వసాధారణమైన సినీ ప్రేమికులు, ఏ సినిమా అయినా సరే నిజంగా బాగుంటే బాగుంది అని చెప్పేటువంటి సాధారణమైనటువంటి అభిమానులు సూపర్ డూపర్ హిట్ అంటున్నారు. అంతేకాకుండా దేశం మీసం తిప్పే సినిమా తీశారు అని గర్వపడుతున్నారు. ఇంకా హైందవ ధర్మం, సనాతన ధర్మం వీటిని అనునిత్యం ఆచరించే వాళ్ళైతే super duper blockbuster industry hit అంటున్నారు. ఇంకా అఘోరాలు, స్వామీజీలు, నాగ సాధువులు వీళ్ళందరూ అయితే ఈ సినిమాకి బ్రహ్మరథమే పడుతున్నారు. అంతెందుకు, యోగి ఆదిత్యనాథ్ కూడా ఈ సినిమా చూసి సూపర్ డూపర్గా ఉంది అన్నారు. యోగి ఆదిత్యనాథ్ మాత్రమే కాదు, త్వరలో నరేంద్ర మోడీ కూడా ఈ సినిమా చూడబోతున్నాడు. ఆయన కూడాను ఒకే ఒక్క మాట అంటాడు అని నా ఉద్దేశం, super duper blockbuster industry hit అని. ఎందుకంటే నిజంగానే ఈ సినిమాలో చాలా అంటే చాలా మంచి విషయాలున్నాయి. నేను ఈ సినిమాలో బాగా గమనించింది ఏమిటి అంటే, ఈ సినిమా స్టార్టింగ్ ఇంకా ఎండింగ్ వరకు తక్కువలో తక్కువ ఒక యాభై అన్న దేశానికి పనికొచ్చే డైలాగులు పెట్టాడు, సమాజాన్ని మేల్కొల్పే డైలాగులు పెట్టాడు మన బోయపాటి శ్రీను. ఇంకా ఇంకొక విషయం ఈ సినిమా గురించి మాట్లాడాలి అంటే, ఈ సినిమాలో ఒక సాంగులో నందమూరి బాలకృష్ణ అంటే మురళీ క్యారెక్టర్లో ఉన్న బాలకృష్ణ మంచి డ్యాన్స్ కూడా చేశాడు. సరే, ఈ విషయాలన్నీ ఒక్కసారి మనం పక్కన పెడితే, ఈ సినిమాని ఎంతమంది ఎన్ని విధాలుగా తొక్కాలి అని ప్రయత్నించినా, ఈ సినిమా పైకి లేవకూడదు అని చాలామంది కుట్రలు పన్నినా, ఈ సినిమా బ్రేక్ ఈవెన్ దశకు వచ్చింది అంటే నిజంగానే బాలకృష్ణ అభిమానులు చాలా అంటే చాలా సంతోషించదగిన విషయం. సరే, ఇంకా బ్రేక్ ఈవెన్లు స్టార్ట్ అయ్యాయి కాబట్టి బాలకృష్ణ ఖాతాలో ఐదవ హిట్ కూడా పడిపోయినట్లే. ఇంకా ఆరవ విజయం అదే గోపీచంద్ మలినేనితో రాబోతున్నటువంటి సినిమా. ఇంకా ఆ సినిమా పూర్తిగా సంపూర్ణంగా ప్రతి నిమిషం కూడా బాగానే తీస్తాడు అనే నమ్మకం అయితే నాకుంది. మొత్తానికి బాలకృష్ణ అభిమానులు ఈ సినిమా గురించి ఏమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏమిటి అన్నది తప్పకుండా కామెంట్ చేయండి మిత్రులారా. ఎందుకంటే ఇది నిజంగానే మంచి సినిమా కాబట్టి.